రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ 31న సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది ఈ సినిమా. ఇక ఈ సినిమాకి అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ వచ్చింది. టీజర్, ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లు పడ్డాయి. వీటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రీమియర్లో ఏకంగా 5 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చిందని నిర్మాణ సంస్థ అఫీషియల్గా సితారా ఎంటర్టైన్మెంట్స్ ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. ఈ సినిమా విడుదలకు ముందే విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. డిజిటల్ మాధ్యమాల్లో ఈ సినిమా గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. తమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటున్నారు అందరూ కూడా. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారు. పంచ్ డైలాగులతో అదరగొట్టారు. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. తొలి రోజు 20 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 12 కోట్ల రూపాయలు, మూడో రోజు 9 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 7.5 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఆరో రోజు 7.5 కోట్లు, ఏడో రోజు 4.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఎనిమిదో రోజు 9 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక 10వ రోజు ఈ సినిమాకి 4.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. 11వ రోజు ఈ సినిమాకి 3 కోట్ల 30 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకిది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు పోషించారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలను శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుని ఈ దందా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేయి చేసుకోవడంతో అడవి వరం ట్రాన్స్ఫర్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగింది, శివుడి దందాను లక్ష్మణ్ ఏ విధంగా అడ్డుకున్నాడనేది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. ఈ సినిమాకి ఇప్పటికీ కూడా ఓవర్సీస్లో 22% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో 24% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.